హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, ఈ వీడియో ఏమిటి చూడండి. సండే మధ్యాహ్నం భోజనం, మధ్యాహ్నం భోజనం స్పెషల్ ఫ్రెండ్స్, చికెన్ చిల్లీ చేసినాను.
ಅಕ್ಕಿ
ఇప్పుడు స్పెషల్ ఉంది కదా, నేను పొద్దున్న నేను మా చెప్పలేదా, వాణి వాళ్ళది అది అన్నదానం ఉంది అని చెప్పేసిండే. వాళ్ళది ఇప్పుడు కూడా అన్నదానం వచ్చేసి దానికి స్పెషల్ చేసి మామూలుగా సండే చేస్తాము, కానీ ఈ పొద్దు వచ్చి వాణి వాళ్ళది చికెన్ చిల్లీ సూపర్గా వచ్చింది.
బామ్మ నీకు
ముద్ద, రైసు, రసము, సామ్ ఇది మజ్జిగ ఫ్రెండ్స్.
నేను కుండ్ర
ఇంత ఇప్పుడు ఇడ్లీ ఎత్తుకోరమ్మా. నేను మార్నింగ్ ఇడ్లీ ఉంది. చికెన్ సాంబార్కి చాలా ఇష్టం మాకు.
బామ్మ
ఏడు ಏನೇನಿದೆ
ముద్ద చికెన్ చారు
ఫ్రెండ్స్? చికెన్ ఆమెకి మెదిగే లేదు, అందుకే కొంచెంగా వేయించుకుంటుంది. అంతే వేయించుకోవాలని ఏమీ లే, ఆమె వేయించుకునేది అంత, అది కూడా లక్కీకి వేస్తుంది.
ಮತ್ತೆ బయట అంటారు.
నేను తిడతాను వేసుకుంటుందంట, ఉత్తి సాంబార్ తింటుంది పాపము.
ಇಲ್ಲ, ಇದು ಮ್ಯಾಜಿಕ್ ಲಕ್ಕಿ.
ఉంది కదా వాణి వాళ్ళది. వాళ్ళ అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, శతమానం భవతి, శతాయుష్మాన్ భవ, శతమానం భవతి, శతాయుష్మాన్ భవ, శతమానం భవతి, శతాయుష్మాన్ భవ.
అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, శతమానం భవతి, శతాయుష్మాన్ భవ, శతమానం భవతి, శతాయుష్మాన్ భవ, శతమానం భవతి, శతాయుష్మాన్ భవ.
ఫ్రెండ్స్, ಆಶೀರ್ವಾದ ಮೇನ್ మా బిడ్డకి ఆశీర్వాద ಕೊಡು ಮಗುಗೆ.
<laughs>
ಇದೇ ಬಂಗಾರ.
బంగారు తాత.
ఫ్రెండ్స్, అందరూ ఆశీర్వాదం ఏంటంటే వానికి బాగుండాలా, వాళ్ళకి వాళ్ళకి వాళ్ళ ఫ్యామిలీకి ఎప్పుడూ నూరేళ్ళు చల్లగా పెట్టి ఆ సుఖ సంతోషాలు ఆయుర ఆరోగ్యాలు అన్నీ ఇచ్చి దేవుడు కాపాడాలని వానికి మేము ఆశీర్వాదం ఇస్తూ ఉన్నాం ఫ్రెండ్స్.
ನಾಗೇನಕ್ಕ
మీరు అందరూ కూడా విష్ చేయండి. Thank you so much friends, thank you.
తినండి మా, తినండి.
ನೀವು ಊಟ ಮಾಡು ಬಾಮ.
ಮಾಡ್ತೀನಿ ಮಾಡ್ತೀನಿ. ಇಡ್ಲಿ ನನಗೆ ನಾನು ಅಡುಗು
ಹೆಂಗಿದೆ ಅಜ್ಜಿ?
ಸೂಪರ್ ಐತಮ್ಮ.
సూపర్ ಆಗೈತಾ?
ಚೆನ್ನಾಗೈತಮ್ಮ, సూపర్గా ఉంది.
ಉಪ್ಪು ಖಾರ ಸರಿ.
ಹ್ಮ್.
వాణిని అడుగు.
ఎట్లుంది వాణి అక్క?
బాగుంది అన్నదానం.
ಹ್ಮ್.
అన్నదానానికి ఇచ్చిన పైసలు మంచిగా వృద్ధులకి విక్రయిస్తు అదే వృద్ధులకి పెడుతున్నారు. మాలతి అమ్మ ఆశ్రమం చాలా బాగుంది.
ನಾನು ತಟ್ಟುಕೊಡಮ್ಮ.
ఇంకా చాలామంది చేరాలని కోరుకుంటున్నాను.
ಅಂಗನಕ್ಕ ತಟ್ಟುಕೊಡ
ఓకే.
ಮೆದಕಿಲ್ಲ.
ఫ్రెండ్స్, మా వీడియో ఇష్టమైంది అంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much friend, thank you.